Tollywood దర్శకుడు వెంకీ అట్లూరి మరో సంచలన చిత్రానికి సిద్ధమవుతున్నారు. దుల్కర్ సల్మాన్ నటించిన లక్కీ భాస్కర్ సినిమా హిట్ తర్వాత దానికి సీక్వెల్ రానుందని కన్ఫర్మ్ చేశారు. ఈ వార్త సినిమా అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది.
Tollywood తనదైన ముద్ర వేసిన దర్శకుడు వెంకీ అట్లూరి లక్కీ భాస్కర్ చిత్రంతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించారు. దుల్కర్ సల్మాన్, మీనాక్షి చౌదరి నటించిన ఈ చిత్రం ప్రేక్షకులను, విమర్శకులను ఆకట్టుకుంది. ఇప్పుడు ఈ సినిమాకి సీక్వెల్ రానుందని వెంకీ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. సినిమా క్లైమాక్స్లో సీక్వెల్కు హింట్ లేకపోయినా కథలో ఇంకా చెప్పుకోవాల్సిన అంశాలున్నాయని ఆయన అన్నారు. ప్రస్తుతం వెంకీ కోలీవుడ్ స్టార్ సూర్యతో ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేస్తున్నారు. సూర్య సినిమా పూర్తయిన తర్వాత లక్కీ భాస్కర్ టూ పనులు వేగవంతం కానున్నాయి. ఈ సీక్వెల్లో దుల్కర్ మళ్లీ భాస్కర్ పాత్రలో కనిపిస్తారని అభిమానులు ఆశిస్తున్నారు.
ఓ శ్రీవారు, ఆఖరికి నెగ్గేది మీ మగవారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న వేళ కొత్త వివాదంలో చిక్కుకుంది. ఇంతకీ ఏమైందంటే,
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తొలి పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు జూలై ఇరవై నాలుగున గ్రాండ్ రిలీజ్కు సిద్ధమవుతోంది. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో రూపొందిన ఈ హిస్టారికల్ ఎపిక్ను క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. అయితే ఈ చిత్రంలో పవన్ పోషిస్తున్న వీరమల్లు పాత్ర తెలంగాణ యోధుడు పండగ సాయన్న జీవితంతో సమానంగా ఉందని, కానీ దీన్ని చిత్ర యూనిట్ బహిర్గతం చేయడం లేదని బహుజన సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ పాత్ర ఎవరి స్ఫూర్తితో రూపొందిందో స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ వివాదం సినిమా రిలీజ్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలియాల్సి ఉంది. చిత్ర యూనిట్ ఈ ఆరోపణలపై ఎలాంటి వివరణ ఇస్తుందో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్.
నేచురల్ స్టార్ నాని నిర్మాణంలో వచ్చిన కోర్ట్ సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేసింది. హర్ష రోహన్, శ్రీదేవి జంటగా మెప్పించారు. ఇప్పుడు శ్రీదేవి తమిళ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తోంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
కోర్టు సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నాని నిర్మాణంలో రూపొందిన ఈ లీగల్ డ్రామాలో హర్ష రోషన్, కాకినాడ శ్రీదేవి యువ జంటగా నటించి ప్రేక్షకుల మనసు గెలుచుకున్నారు. ఈ విజయంతో ఇద్దరు వరుస అవకాశాలు అందుకుంటున్నారు. ఇప్పుడు శ్రీదేవి తమిళ సినిమా రంగంలోకి ఎంట్రీ ఇస్తోంది. తమిళ నటుడు, నిర్మాత కేజేఆర్ నటిస్తున్న కొత్త చిత్రంలో ఆమె హీరోయిన్ గా ఎంపికైంది. మినీ స్టూడియోస్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ చిత్రం పూజా కార్యక్రమాలు ఇటీవల ఘనంగా జరిగాయి. తమిళ ఇండస్ట్రీకి చెందిన పలువురు సెలబ్రిటీలు ఈ వేడుకలో పాల్గొన్నారు. రేగన్ స్టానిస్లాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి గిబ్రాన్ సంగీతం అందిస్తున్నారు. త్వరలో షూటింగ్ ప్రారంభం కానుంది.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.